హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా గ్లాస్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ కేక్ కోసం మిక్సీ అవసరం లేదు, అలానే మైదా పిండి అవసరం లేదు, బేకింగ్ పౌడర్ అవసరం లేదు, వెనిల్లా ఎసెన్స్ యూజ్ చేయకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా ఫ్లఫీగా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెందో పిల్లలు కూడాను చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ ఇక్కడ మైదాని యూజ్ చేయకుండా గోధుమ పిండితో నేనైతే కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకైతే స్నాక్స్ గాను అలానే పెద్దవాళ్ళకైతే టీ టైంలో గాను చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. కేక్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన కొలతలతో కనుక చేసుకుంటే కరెక్ట్గా 4 గ్లాసుల వరకు కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఏదైనా ఒక కప్పుతో గోధుమ పిండిని, అలానే 3/4 కప్పు పంచదార పౌడర్ని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడాని, ఒక చిటికెడు ఉప్పుని, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసేసుకొని మొత్తంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా విస్కర్తో ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యాక ఒక కప్పు వరకు పాలనే వేసుకొని కేక్ ప్యాటర్న్లో కలుపుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు అనేవి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలానే మొత్తం పాలని ఒకేసారి వేసి కలుపుకోకుండా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. మనం షుగర్ పౌడర్ని వేసుకున్నాం కాబట్టి షుగర్ అనేది మెల్ట్ అయ్యాక కాస్త జారుగా ఉంటుంది కదా, సో పాలని ఒకేసారి వేసుకుంటే కనుక మరీ జారుగా అయిపోతుందండి. అలా కాకుండా ఇలా రిబ్బన్ ప్యాటర్న్లో వస్తే సరిపోతుంది. ఇలా మొత్తంగా ఒకే మోడ్లో కలుపుకోవాలండి. కేక్ ప్యాటర్న్ కలుపుకునేటప్పుడు ఎలా పడితే అలా కలిపేస్తే కనుక ఎయిర్ గ్యాప్స్ అనేవి చక్కగా ఫామ్ అవ్వకుండా కేక్ అనేది చాలా గట్టిగా వచ్చేస్తుంది. అలా కాకుండా చక్కగా ఇలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటూ ఉండాలి. మొత్తంగా ప్యాటర్న్ కలుపుకున్నాక ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ తాగుతాం కదండి, ఒక పెద్ద సైజ్ గ్లాసెస్ అలాంటివి తీసుకున్నాను. మీ దగ్గర ఎటువంటి గ్లాసెస్ ఉంటే ఆ గ్లాసెస్నే ఈవెన్గా ఉన్నవి తీసుకోండి. ఎందుకంటే మనం బేక్ చేసుకునేటప్పుడు ఒకటి చిన్నదిగా ఒకటి పెద్దదిగా కనుక ఉంటే ఒకటి తొందరగా బేక్ అయిపోతుంది, ఒకటి బేక్ అవడానికి లేట్ అవుతుంది. కాబట్టి అన్ని గ్లాసెస్ కూడా ఈవెన్గా ఉండే విధంగా ఇలా గ్లాసెస్ తీసుకొని కాస్త ఆయిల్ని మొత్తంగా గ్రీస్ చేసుకొని కొద్దిగా గోధుమ పిండిని కూడా వేసేసుకొని డస్టింగ్ చేసేసుకొని గ్లాసులన్నింటినీ కూడాను ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం కలుపుకున్న కేక్ ప్యాటర్న్ని ఒక హాఫ్ వరకు ఫిల్ చేసేసుకోండి. ఇలా హాఫ్ వరకు ఫిల్ చేసుకున్నాక గ్లాసెస్ అన్నింటినీ కూడా ఒక 2 సార్లు జస్ట్ ఇలా ట్యాప్ చేసుకుంటే అనేవి ఉండిపోతే కనుక చక్కగా ఫిల్ అయిపోతాయండి.
ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్
ఇలా మొత్తంగా పిండిని అన్నింటినీ కూడా గ్లాస్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పైన కాస్త డ్రై నట్స్ని కానీ లేదంటే టూటీ ఫ్రూటీ కానీ చాకో చిప్స్ కానీ ఏవైనా ఉంటే కనుక కొద్దిగా పైన వేసేసుకోండి, సరిపోతాయి. చక్కగా ఇలా అన్నింటినీ కూడాను ఫిల్ చేసేసుకొని కొద్దిగా టూటీ ఫ్రూటీని కూడా నేను పైన వేసుకుంటున్నానండి. ఇలా పైన టూటీ ఫ్రూటీని వేయడం వల్ల చూడటానికి బాగుంటాయి, అలానే పిల్లలు కనుక తింటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి కదా టూటీ ఫ్రూటీ వేసుకున్నాక. ఇలా అన్నింట్లో కూడాను టూటీ ఫ్రూటీ వేసేసుకొని ముందుగా కుక్కర్ని కానీ లేదంటే అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ని కానీ ప్రీహీట్ చేసుకోవాలండి. మనం పెట్టుకునేవి గ్లాసెస్ కాబట్టి కాస్త హైట్ అనేది ఎక్కువగా ఉన్న పాత్రనే తీసుకోవాలి. అందుకే ఇక్కడ నేనైతే కుక్కర్ని తీసుకుంటున్నాను. కుక్కర్ని ఇలా పెట్టుకొని ఇందులోకి ఒక స్టాండ్ వేసుకుంటున్నానండి. ఇలా స్టాండ్ వేసుకున్నాక ఇలా ఒక మూత లాంటిది కానీ లేదంటే ఒక ప్లేట్ లాంటిది కానీ పెట్టుకొని పైన గ్లాసెస్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక కుక్కర్కి లోపల ఉన్న ఎలాస్టిక్ని పైన ఉన్న విజిల్ని తీసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కనుక బేక్ చేసుకుంటే ఈవెన్గా అన్ని కేక్స్ కూడాను చక్కగా బేక్ అయిపోతాయండి. మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ వరకు చక్కగా బేక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 30 మినిట్స్కి మూత తీసి చూసుకుంటే కనుక చక్కగా బేక్ అయిపోయి ఉన్నాయండి. ఇలా ఒక ఫోక్తో కానీ లేదంటే స్పూన్తో కానీ టూత్ పిక్తో కానీ ఇలా డిప్ చేసి చూడండి. అడుగు వరకున ఎక్కడ అనేది పిండి లేకపోతే చక్కగా కేక్ అనేది బేక్ అయిపోయినట్టే. వెంటనే అన్ని గ్లాసెస్ని కూడా బయటికి తీసేసుకోండి. ఎందుకంటే లోపల ఉన్న కుక్కర్ హీట్కి ఇంకాస్త గట్టిగా అయిపోతాయి కేక్స్ అనేవి. చక్కగా ఇలా అన్నింటినీ బయట తీసేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కేక్స్ అనేవి కాస్త చల్లారాక ఇలా చాక్తో మొత్తంగా డిమోల్డ్ చేసుకోవాలి. ఎక్కడైనా అంటుకుని ఉండిపోతే కనుక సపరేట్ అయిపోతుంది. ఇలా కాస్త చల్లగా అయ్యాక గ్లాస్ నుంచి సపరేట్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి కేక్స్ అనేవి, చక్కగా బేక్ అయిపోయాయండి. చాలా స్పాంజీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ కూడాను. చూసారు కదా, చాలా ఈజీగా గ్లాస్ నుంచి డిమోల్డ్ అయిపోయాయండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా స్పాంజీగా ఇలా గోధుమ పిండితో కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ పిల్లలు అయితే చాలా చక్కగా తింటారు. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.